తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గుండెల్లో వణుకు పుట్టిస్తున్న ఏపీ రిజల్ట్స్. కందుకూరు నియోజకవర్గంలో టీడీపీ పార్టీ నుంచి 5వ రౌండ్ పూర్తయ్యేసరికి ఇంటూరి నాగేశ్వరరావు గారు అయితే ముందంజలో ఉన్నారు. మరి ముందంజలో ఉన్నారన్న విషయం తెలియగానే అనుచరులు, సహచరులు, నాయకులు, బంధువులు అందరూ కూడా ఇక్కడికి చేరి సంబరాలను అయితే చేసుకుంటూ ఉన్నారు. మరి చూద్దాం వాళ్ళ మాటల్లోనే, ఇంకా పూర్తి రిజల్ట్స్ రాకుండానే వీళ్ళల్లో ఆనందం అయితే మీకు కనిపిస్తుంది. మరి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం రండి. అయితే సంబరాలు అయితే ఆకాశాన్ని అంటుతాయి అంటారు
బాగా.
అన్న. ఇంకా 5వ రౌండ్ మాత్రమే ముగిసింది. ఇప్పటికైతే మరి ఇంటూరి నాగేశ్వరరావు గారు ముందంజలో ఉన్నారు.
మాకు కందుకూరు రూరల్ టౌన్ బాగా మెజారిటీ వస్తాయి, 10,000 దాకా వస్తాయి ఇంతవరకే. ఇంకా పెరిగే అవకాశం ఉంది కానీ తగ్గే అవకాశం అయితే లేదు. 15,000 మెజారిటీతో గెలుస్తాం డెఫినెట్గా.
మాకు 13 రౌండ్ల దాకా మంచి మెజార్టీ ఉంటుంది. ఆ తర్వాత నుంచి కొంచెం కొంచెం తగ్గితే తగ్గొచ్చు. 13 రౌండ్ల దాకా మాకు మెజార్టీ ఏం తగ్గదు, ముందంజలోనే ఉంటాము. మంచి మెజార్టీతో గెలుస్తామని ఆశాభావంతో సంతోషంతో పార్టీ ఆఫీస్లో ఉన్నాం.
13 రౌండ్ల తర్వాత ఒకవేళ తగ్గితే మీకేమన్నా ఓట్ల మెజారిటీ తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి అనుకుంటున్నారా?
తగ్గినా అప్పటి వరకు మా మెజార్టీ ఎక్కువ ఉంటుందని ఆశాభావంతో ఉన్నాం. ఆ మెజార్టీని మింగే మేము మెజార్టీలో ఉంటామనే ఆలోచనతోటే ఉన్నాం.
నెక్స్ట్ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్పగానే మీ ఎలాంటి ఏర్పాట్లు చేసుకున్నారు మీ పార్టీ వాళ్ళు?
మా పార్టీ చంద్రబాబు నాయుడు ఆల్రెడీ సీఎం అయిపోయినట్టేనమ్మా మా దృష్టిలో. అంటే ఎగ్జిట్ పోల్స్ చూడంగానే ఆల్రెడీ సీఎం అయిపోయినట్టే. మేము సంబరాలు ఆల్రెడీ ముందే స్టార్ట్ అయినట్టే మాకు.
మరి ఇందాక సార్ చెప్పినట్లు 13 రౌండ్లు అయితే మేమే విన్ అవుతాము, ఇంకా ఎక్కువ మెజార్టీతో కూడా గెలుస్తాము అని చెప్పేసి అని అనుకుంటున్నారు. మీ ఉద్దేశం ప్రకారం ఎన్ని రౌండ్లు ఎన్ని ఓట్ల మెజార్టీతో వస్తుంది అని అనుకుంటున్నారు?
ఖచ్చితంగా మేమైతే 15 నుంచి 20 వేల మెజార్టీతో గెలుస్తామని ఖచ్చితంగా అనుకుంటున్నాం మేడం. ప్రస్తుతం ఉన్న రిజల్ట్స్ మీద 15 నుంచి 20 వేల మెజార్టీతో గెలుస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం మేడం.
అన్న, ఇక్కడ 5వ రౌండ్ ముగిసేసరికి టీడీపీ పార్టీ అయితే ముందంజలో ఉంది. దగ్గర దగ్గరగా చూసుకున్నట్లయితే వేల ఓట్లతోనే మెజారిటీ అయితే ఎక్కువగా ఉంది. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారన్న?
మేము 25,000 మెజార్టీతో గెలుస్తాడని చెప్పి అన్న గ్యారంటీగా ఉన్నాము. గెలుస్తాడు. ఆయన చేసిన 2.5 సంవత్సరం కష్టం, చంద్రబాబు నాయుడు గారి కష్టం వృధా పోదు. చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు, మన అన్న ఐఎన్ఆర్ గారు ఎమ్మెల్యే అవుతారు, కంపల్సరీ ఎమ్మెల్యే అవుతారు, గెలుస్తారు. సంబరాలు కూడా ఆకాశానికి అంటేటట్టు చేస్తామండి.
ఈ సంబరాల కోసం అయితే ఎదురు చూస్తా ఉన్నారు కదా, మరి ఎంతసేపట్లో ఈ రిజల్ట్స్ మీకు విడుదలైపోతున్నాయి అనుకుంటున్నారు?
సాయంత్రంలోపు రిజల్ట్ విడుదలవుతాయమ్మా. ఇప్పుడు 5వ రౌండో 6వ రౌండో జరుగుతుంది, తొందరలో రిజల్ట్ వస్తాయి. అన్న విజయడంక మోగిస్తాడు. ఐఎన్ఆర్ గారి గెలుపు గ్యారంటీ, ఖాయం, గెలుస్తాడు.
ఇక్కడ సంబరాల కోసం ఎటువంటి ఏర్పాట్లు తీసుకున్నారు?
ఇంకా సంబరాల కోసం ఏర్పాట్లు ఏం చేయలేదమ్మా. అన్న ఎలా చెప్తే అలా చేస్తామమ్మా. ఐఎన్ఆర్ గారు ఎలా చెప్తే అలా చేస్తాము. ఇంకా ఆయన మాటకి తిరుగులేదు, ఆయన చెప్పినట్లే చేస్తామమ్మా.
అన్న, ఈ పార్టీ గెలిచిన తర్వాత బయట దౌర్జన్యాలకి దారి తీసే అవకాశాలు ఏమన్నా అనిపిస్తున్నాయా?
ఎటువంటి అవకాశం లేదమ్మా. ఐఎన్ఆర్ గారు ఐఎన్ఆర్ గారు చాలా సౌమ్యులు, చాలా నెమ్మదస్తులు, చాలా మంచి మార్గాలు చూపించే మనిషి. ఒక బైక్ ర్యాలీ పెడతామంటేనే ఆయన ఆ రోజు ఒప్పుకోకుండా ఎటువంటి భయభ్రాంతులకు గురి చేయకుండా నామినేషన్కి వెళ్ళాలా అని చెప్పిన సౌమ్యుడు. ఇలాంటి నాయకుడు కందుకూరికి రావడం మాకు చాలా ఆనందకరం, చాలా ఆనందకరం, చాలా అదృష్టం. ఆయన గెలవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ప్రజలు తీర్పిచ్చారు. అంటే ఇదిగో వేరే రిజల్ట్స్ ఉంది, చూసుకోండి మీరు. ప్రజలు జరిగిన అన్యాయాలు అక్రమాలను బట్టి ప్రజలు తీర్పిచ్చారు.
ఓకే ఓకే ఓకే, బాగా జరిగి మంచి మెజార్టీ గెలుస్తాడు మేడం.
మంచి మెజార్టీ వస్తుంది.
మంచి మెజార్టీ,
భారీ మెజార్టీ, మంచి మెజార్టీ కాదు, భారీ మెజార్టీ, భారీ మెజార్టీ.
భారీ మెజార్టీతో ఇంటూరి నాగేశ్వర కందుకూరు నియోజకవర్గాన్ని రూపురేఖలు మార్చేస్తారు.
అన్నా, ప్రమాణ స్వీకారం చేయంగానే ఫస్ట్ ఫస్ట్ మీ పార్టీ తీసుకున్న ఒక మంచి నిర్ణయం ఏంటి?
ఫస్ట్ నిర్ణయం మా బాబు గారే చెప్పారు, ఇసుక ఫ్రీ లిక్కర్ విధానంలో ఈ మంచి మంచి కంపెనీలు, మెగా డిఎస్సి స్టార్టింగ్ తొలి సంతకం మెగా డిఎస్సి,
తొలి సంతకం టీచర్లు బాగా
పింఛను పెంచడం, ఇవేగా మా మస్ట్ ఒపీనియన్స్. మహిళలకు బస్ ఫ్రీ.